ఫోటో కూడా తీయండి. 23వ తారీఖు నాడు సింగరేణి డే సెలబ్రేషన్స్. బలరాం నాయక్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. సింగరేణిలో గెలిచిన సంఘాల చాతగానితనం నిరూపణ అయింది. ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. మీటింగ్లే పెట్టలేదు, ఈటింగ్ల కొరకే పరిమితమైనరు. 4 సంవత్సరాలు కావాలి, 4 సంవత్సరాలు కావాలి అని పాకులాడుతున్నారు. ప్రధానమైన సమస్య మనకు ఇప్పుడు బర్నింగ్ పాయింట్ సింగరేణి కార్మికులకు ఒకటి సొంత ఇంటి పథకం, 2 గుంటల భూమి, ఈ 30 లక్షల రూపాయలు కార్మికులకు లోన్, అది ఉచితంగా ఇమ్మంటలేం, ఇవ్వాలి. క్వార్టర్స్ కూడా విచ్చలవిడిగా క్వార్టర్స్ ఉన్నాయి. 40,000 మంది కార్మికులు ఉంటే 60,000 క్వార్టర్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. దాని గురించి మాట్లాడడంలో చేత కాలేదు ఏఐటీసీకి కానీ గెలిచిన సంఘాలకు కానీ. వీళ్ళు 5 సార్లు 4 సార్లు రికగ్నైజ్డ్ యూనియన్, ఒక్కసారి ఐఎన్టీయూసీ, 2 సార్లు టీజీబీ కేసా గుర్తింపు సంఘం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. ప్రతి ఎలక్షన్లు అప్పుడంతా ఇదే మాట, సోది సోది పెట్టడం, సొంత ఇంటి పథకం. వాళ్ళతో చేత కాదు, వాళ్ళు చేయలేరు. కనుక సింగరేణి సిఎన్ఎండి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకు మీ పైన ఆశ ఉంది, మీరు ఏదో చేస్తారనే నమ్మకం ఉంది. కనుక ఈ సింగరేణి డే సెలబ్రేషన్ రోజు ఈ ప్రకటన చేయండి, ఇవ్వండి. ఎంతమందికి ఇస్తారో ఎట్లా ఇస్తారో అన్నది మీరు డిసైడ్ చేయండి. సంవత్సరానికి ఎంతమందికి ఇస్తాం సీనియారిటీ ప్రకారంగా అని ప్రకటన చేయండి, ఇవ్వండి. 2 గుంటల భూమి, 30 లక్షల రూపాయలు రుణం కంపెనీ ద్వారా ఇవ్వండి. ఏదో బ్యాంకులు గింకులు వద్దు, మాకు అవసరం లేదు. బ్యాంకులలో ఏం చేయాలన్నా మాకు తెలుసు, బ్యాంక్ అవసరం లేదు, కంపెనీ పైసలు ఇవ్వండి. రెండో ప్రధానమైన సమస్య, నేను జేబీసీసీ మెంబర్ కూడా చెప్తున్నా, కోల్ ఇండియాలో మేము సాధించినాం. పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మేనేజ్మెంటే పేమెంట్ చేస్తుంది కోల్ ఇండియాలో. ఇక్కడ మాకు 100 సంవత్సరాల చరిత్ర ఉంది, మేము తల్లి సంఘం అని చెప్పుకునే ఏటీసీ 4 సార్లు 5 సార్లు గెలిచి రికగ్నైజ్ ఉండి ఒక్క పైసా మాఫ్ చేయించలేదు, ఇంకా ఎక్కువ చేయించింది, కటింగ్ పెట్టిండ్రు. 6 నెలల రిటైర్మెంట్ అయిన తర్వాత 6 నెలల దాకా ఆ క్వార్టర్లో ఉండే అవకాశం ఉండే, అది కూడా లేదు. 15 రోజుల ఖాళీ చేయాలన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ వేస్తారు, కరెంటు బిల్ కట్ చేస్తారు, అన్నీ చేస్తారు. కనుక సిఎన్ఎండి గారు మీ చేతిలో పవర్స్ ఉన్నాయి, మీరు ఇన్కమ్ ట్యాక్స్ రీఎంబర్స్మెంట్ కొత్తగా కాదు, కోల్ ఇండియాలు ఇస్తున్నారు, ఆ మాదిరిగా ఇక్కడ ఇవ్వండి. ఈ రెండు ప్రధానమైన సమస్యలు. మూడోది, బెస్ట్ వర్క్ మెన్ అవార్డు రేపు సన్మానం చేయబోతున్నారు. కొంతమంది అయితే నవ్వుతాను దాని మీద. సెలక్షన్ ప్రాసెస్ సరిగ్గా లేదు, గెలిచిన సంఘాలు రికమెండ్ చేస్తే ఇస్తున్నారు, కొంతమంది ఆఫీసర్ రికమెండ్ చేస్తే ఇస్తున్నారు, ఉచిత మస్టలు పడ్డ వాళ్ళకి ఇస్తున్నారు, కష్టపడేటోనికి ఇస్తలేరు. గెలిచిన సంఘాలు మేము అని బడాయి చెప్పుకుంటా మీదనే వండుకుంటా పైసలు కలెక్ట్ చేసే వాళ్ళ పేర్లు కూడా కొన్ని మైండ్లలో రికమెండ్ చేసడం జరిగింది. అది సాఫీగా ఆ అవార్డుకు విలువ లేకుండా పోతుంది. నవ్వుతాను కార్మికులు, వీనికి అవార్డా, వీడు ఎప్పుడన్నా దిగిండా లోపలికి, వీనికి అవార్డా, వీడు ఎన్ని ట్రిప్పులు కొట్టి డంపర్ ఆపరేటర్గా యూనియన్లు ఉన్నందుకు వస్తున్నాయా అనే విధంగా ప్రచారం జరుగుతుంది. ప్రచారం కాదు, ఫ్యాక్ట్ ఇది. మరి సిస్టమ్ ఉంది, ఎవరికి సెలెక్ట్ చేయాలి, ఎట్లా సెలెక్ట్ చేయాలి, కష్టపడ్డానికి ఇవ్వాలి కానీ వాళ్ళు ఇష్టపడ్డోళ్ళకి ఏంటి, గెలిచిన సంఘాలు ఇష్టపడ్డోళ్ళకి ఇచ్చుడేంది? ఇది పద్ధతి కాదు. దీంట్లో కూడా రెక్టిఫై చేయండి. అందుకే నీతిగా నిజాయితీగా చేసే ప్రయత్నం చేయండి అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది. సిఎన్ఎండి గారు మరొకసారి మీకు రెడ్ సెల్యూట్. మీరు రేపు రాబోతున్నారు కొత్తగూడెం సభలో ఈ రెండు ప్రకటన చేయండి, మేము మిమ్మల్ని సన్మానం చేస్తాం. గుర్తింపు సంఘం అని పక్కన పెట్టండి, వాళ్ళది చేత కాదు, వాళ్ళు అడగలేరు. వాళ్ళు అడిగితే ఏం చేస్తారు? మెడికల్ బోర్డు అడుగుతారు, ట్రాన్స్ఫర్లు అడుగుతారు, డిప్యుటేషన్ల దందా అడుగుతారు, క్వార్టర్స్ అలాట్మెంట్ చేయమని అడుగుతారు. వాళ్ళు నచ్చిన వాళ్ళకు, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకు, పైసలు ఇచ్చిన వాళ్ళకు. నీతిగా నిజాయితీగా జరుగుతలేదు కనుక వాళ్ళని పక్కన పెట్టిన కార్మికులు కూడా మర్చిపోండి, వాళ్ళ గురించి ఆశలు పెట్టుకోకండి. సింగరేణి సిఎన్ఎండి గారు, గతంలో ఉన్న సిఎన్ఎండి అడుగు పెట్టనివ్వలే, అప్రకటిత ఎమర్జెన్సీ పెట్టిండు. సింగరేణి హెడ్ ఆఫీస్, మేము కష్టపడే కార్మికులు కూడా హెడ్ ఆఫీసులో అడుగు పెట్టే ఇది లేదు, అనుమతి లేదు, పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకున్నారు. మీరు వచ్చిన తర్వాత మేము కార్మికులు సంతోషపడుతున్నారు. మొన్న ఒకరోజు 200 గ్రీవెన్సెస్ మీరు అటెండ్ అయ్యారు, మీరు చెప్పుకోలేదు. ఇటువంటి వ్యక్తి వద్దని ఏటీసీ చెప్తుంది. మంత్రి దగ్గర పోయి బలరాం నాయక్ కాదు, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఎందుకంటే వీళ్ళ పలుకుబడి బంద్ అయింది, వీళ్ళ దగ్గర ఎవరు వస్తలేరు, అందరు బలరాం సాబ్ దగ్గరికి పోతున్నారు, హెడ్ ఆఫీస్కి పోతున్నారు, హైదరాబాద్ ఆఫీస్కి పోతున్నారు. ఇంత కుట్రలు కుతంత్రాలతో గుర్తింపు సంఘాలు ఉన్నాయి కనుక సిఎండి గారికి మరోసారి హెచ్ఎంఎస్ అపీల్ చేస్తుంది కార్మికుల తరఫున. నాకు వచ్చేది ఏం లేదు, నేను రిటైర్డ్ అయిపోయినా, మా కార్యకర్తలు కూడా ఎవరు ఆశలు లేరు, మాకు ఇది కావాలి అది కావాలి. న్యాయంగా పనిచేయండి, న్యాయంగా చేయండి. 2 గుంటల భూమి 20 లక్షల రూపాయలు, అదేవిధంగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ రీఎంబర్స్మెంట్ 2. మూడోది సన్మానం చేసే వాళ్ళకు, కష్టపడ్డ వాళ్ళకు సన్మానం చేయండి, వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళకు సన్మానం వద్దని మేము అపీల్ చేస్తాం.